రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా అలాగే బాగున్నాను ఫ్రెండ్స్. సేమ్ నేను అట్లాగే ఈరోజు కూడా 4 గంటలకు లేచి అలారం పెట్టుకుని 4:30 కల్లా బయటకు వచ్చాను. కానీ మనకి ఇవాళ మొన్న నుంచి అయితే ఏ బుకింగ్లు పడలేదు. సిటీలోకి వచ్చిన తర్వాత 3 బుకింగ్లు అయితే వేసా గంటలో. పర్లేదు, గంట సేపు అయితే బాగానే ఉంది. మళ్ళీ ఇటు వారంకి నుంచి పెనమలూరు గ్యాస్ కొట్టించుకొని పెనమలూరు సెంటర్లో వెయిట్ చేస్తున్నా. ఏం పడలేదు ఫ్రెండ్స్. ఓలా ఒకటి వచ్చింది, 430 రూపాయలు మిస్ అయిపోయింది. ఇంకంతే, ఇంకేం మోగలేదు. వెయిట్ చేస్తున్నా బుకింగ్ కోసం. చూపిస్తా మీకు డీటెయిల్స్. దేవుడి దయ వల్ల ఈరోజు కూడా అందరికీ కిరాయిలు మంచిగా ఉండాలని, అలాగే అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ పూర్తవ్వాలని, ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓలాలో ఒక సమస్య ఉంది. అదేంటంటే మీకు చెప్తాను, వీడియో ఇది డీటెయిల్స్ చూపిస్తాను. అంటే వాడు కిలోమీటర్ ఒక ఇప్పుడు షార్ట్కట్లో అమౌంట్ ఇస్తున్నాడు డెస్టినేషన్ కస్టమర్ బుక్ చేసుకునేటప్పుడు. ఏం చేస్తున్నాడు, ఓటీపీ కొట్టిన తర్వాత మనం ఎటు లాంగ్ అయితే అటు కిలోమీటర్ నావిగేషన్ చూపిస్తున్నాడు. కొత్త వాళ్ళు చాలామంది తెలియక ఏంటంటే ఆ నావిగేషన్ ప్రకారం వెళ్తే లాంగ్ అయిపోద్ది, ఇల్లేమో తక్కువ వచ్చింది. దానివల్ల మనం డ్రైవర్స్ లాస్ అయిపోతున్నాం. అందరూ గమనించండి. ఇది ఒకటి ఓలాలో అయితే అదొకటి ఫేస్ అవుతుంది. నిన్న కూడా ఫేస్ చేశా నేను, ఈరోజు కూడా ఫేస్ చేసా. చూపిస్తాను మీకు డీటెయిల్స్. టైం వచ్చేసి 6:45 అయితే అయింది. మనం వచ్చి అరగంట అవుతుంది దగ్గర దగ్గర. ఓలాలో 2 రైళ్ళు అయితే వేశాను. ఇదిగోండి 164, 136. ఇది బోని కిరాయి, ఇది పొద్దున స్టార్టింగ్. ఈ బుకింగే మన కరెన్సీ నగర్ ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి రైల్వే స్టేషన్కి 9.5 కిలోమీటర్ అని చూపించాడు. నేను ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి షార్ట్ కట్లో వెళ్ళా, 7.5 కిలోమీటర్. 7.5 కిలోమీటర్కి అమౌంట్ అది ఇచ్చింది. కానీ షార్ట్ నావిగేషన్ ఎలా ఇచ్చాడు, 9.5 కిలోమీటర్కి బందర్ రోడ్ నుంచి బెంజ్ సర్కిల్ నుంచి అటు కంట్రోల్ రూమ్ సర్కిల్ నుంచి అటు రైల్వే స్టేషన్ రమ్మని ఇచ్చాడు. అలా వెళ్తే మనం లాస్ అయిపోతాం. అందుకని ఇది గమనించండి ప్రతి ఒక్కరు కూడా. ఇదే డెస్టినేషను నేను ఊబర్లో వచ్చా, రైల్వే స్టేషన్లో ఆ బుకింగ్ దింపా 136. మళ్ళీ ప్రసాదం పాడికి వచ్చింది అమ్మటే. అక్కడి నుంచి వచ్చిన బుకింగ్ ఒకసారి మీకు చూపిస్తా చూడండి.
ఇదిగోండి, 8.800 మీటర్కి 162 రూపాయలు. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో, 30 రూపాయలు అయితే డిఫరెన్స్ ఉంది. నిన్న కంకిపాడు నుంచి నేను వచ్చిన బుకింగ్ కూడా డిఫరెన్స్ అయితే ఉంది. నేను ఆ రూట్ మ్యాప్ ప్రకారంగా వెళ్లకుండా నేను ఓలా రూట్ మ్యాప్ ఎలాగైతే ఇచ్చాడో ఆ రూట్ మ్యాప్ ప్రకారం అయితే వచ్చాను. నాకు సెట్ అయింది అప్పుడు. అదే ఆడిచ్చిన రూట్ మ్యాప్ ప్రకారం అయితే అమౌంట్ ఏమో 22 కిలోమీటర్ ఇచ్చాడు, నావిగేషన్ ఏమో 26 కిలోమీటర్, 4 కిలోమీటర్ ఎవరు తిన్నట్టు డబ్బులు 60 రూపాయలు లాస్ అయిపోయాను అప్పుడు. అందరూ గమనించండి, ఓలాలో ఇదైతే ఇది ఒకటి జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ర్యాపిడోలో అయితే నాకు ఇంకా ఏమీ మోగలేదు. ఆ రెండింటిలో అయితే బోని అయినాయి. 3 కిరాయిలు వేసా, మూడే మూడు కిరాయిలు 450 రూపాయలు అయితే తోలాను. బుకింగ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో చూపిస్తాను మీకు.
మనకైతే బుకింగ్స్ ఇక్కడ ఏం పడతలేదండి. మెల్లగా అటు పోరంకి వైపు అయితే వెళ్దాం. ఎందుకంటే ఈ పెనమలూరులో బుకింగ్స్ పడాలంటే 8 దాటాలి, 8, 9 ఆ మధ్యలో అయితే బాగా పడతాయి. ఇంకా ఇక్కడ వెయిట్ చేసినా మనకి టైం వేస్టే. ఇప్పుడు ఆల్రెడీ దగ్గర దగ్గర అరగంట పైన వెయిట్ చేసాము. అది ఏదో ఇక్కడ పోరంకి వెళ్ళిపోతే అక్కడ కూర్చుంటే అక్కడి నుంచి ఏమైనా పడితే తీసుకుందాం, లేకపోతే మెల్లగా కానూరు వైపు అయితే వెళ్దాము. బండి స్టార్ట్ చేస్తే వెళ్ళిపోదాం. ఇంకా లైన్ కలిపితే అసలు మనం పొద్దున్న సాయంత్రం దాకా తోలవసరం లేదు ఫ్రెండ్స్. అసలుకి గట్టిగా 4-5 గంటలు తోలితే చాలు, టార్గెట్ తీసి పక్కన పెట్టేయచ్చు. కిరాయి దింపినమ్మటే కిరాయి పడితే తోలేయచ్చు అలాగా. కానీ అలా పడతలేదే, వెంబటెంబటే పడతలేదు. కిరాయి దింపినమ్మటే మళ్ళీ బుకింగ్ కోసం ఎత్తుకోవాల్సి వస్తుంది. లేకపోతేనే పడితే అన్నీ ఒకేసారి వరుసగా వచ్చేస్తూ ఉంటాయి బుకింగ్స్, లేకపోతే ఒక్కటి కూడా రావన్నమాట. మెల్లగా వెళ్తున్నా ఏమన్నా పడతాయని చెప్పేసి. ఆ పెద్ద బుకింగ్ 430 రూపాయలు మిస్ అయిపోయిన తర్వాత చాలా బాధేసింది ఫ్రెండ్స్. అసలుకి రాపోయినా బాధ ఉండదు, వచ్చిపోతేనే అలా బాధేస్తూ ఉంటుంది. పోయింది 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 అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం చేస్తాం మనం, బాధపడి తలుచుకుని బాధపడే కంటే మనకు తినే రాతలేదనుకొని వదిలేయటం బెటరు, లైట్ తీసుకునే బెటరు. అదే ఫిక్స్ అయ్యా నేను. మెల్లగా అయితే పోరంకి వైపు వెళ్తున్నాను. పోరంకి సెంటర్లో కూర్చుంటా ఒక పావు గంట 20 నిమిషాలు, లేకపోతే ఒక అరగంట వెయిట్ చేస్తా. పడితే ఓకే, పడకపోతే మెల్లగా కానూరు వైపు వెళ్తా, లేకపోతే బెంజ్ సర్కిల్ వైపు వెళ్తా అన్నమాట. చూద్దాం పడిద్దా లేదని చూద్దాం. ఒక అరగంట వెయిట్ చేసి చూసి బుకింగ్ కోసం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్.
మనకైతే పోరంకి సెంటర్ వచ్చిన తర్వాత ర్యాపిడ్ సారీ ఓలా ఒకటి వచ్చింది, 300 మీటర్ ఉంది. Let's go to the pickup point.
It's like a glitch I can't control. Someone's fucking with my dough. Kinda voodoo shit, you know. You know, you won't find me tongue-tied. No witness on my side. Harmonies when I cry. This stuff makes me nauseous, losing what they taught us. Gotta tread real cautious. But I go back to default. I go back to default. I go back to.
Dropping అయితే అయిపోయిందండి. ఇప్పుడే మణిపాల్ హాస్పిటల్ పడింది. పోరంకి నుంచి 11 కిలోమీటర్కి 190 రూపాయలు అయితే ఇచ్చాడు. ఇప్పుడే కస్టమర్ని డ్రాప్ చేసి మెయిన్ రోడ్డుకి వెళ్తానికి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చా. ఇప్పుడే దింపానండి కస్టమర్ని. ఓలాలో పెద్ద పెద్ద బుకింగ్లు మొత్తం మిస్ అయిపోతూ ఉన్నాయి, చిన్నవి ఏమో యాక్సెప్ట్ అవుతున్నాయి. అది పరిస్థితి. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. యూబర్లో అయితే మనకు పికప్ ఒకటి వచ్చిందండి. ఇది కుంచనపల్లి ఊర్లోంచి పికప్కి వెళ్తున్నా. డ్రైవింగ్లో ఉన్నా, అందుకనే ఫోన్ ఊగుతుంది అటు ఇటు. చూడండి అటు ఇటు అన్ని పొలాలు, ఇటు తోటకూర అన్ని ఆకుకూరలు పండిస్తారు ఇటు బాగా. బుకింగ్ అయితే వెళ్తున్నా, పికప్ పెద్ద బుకింగే, దింపిన తర్వాత అప్డేట్ ఇస్తా. మనకి యూబర్ బుకింగ్ శంకర్ I హాస్పిటల్లో పడిందండి. కుంచనపల్లి నుంచి 20 కిలోమీటర్ అయితే వచ్చింది. ఇప్పుడే డ్రాప్ చేశాను కస్టమర్ని. 341 రూపాయి 72 పైసలు అయితే వచ్చింది. రిటర్న్ ఉండదని చూసుకోవటమంటే అన్న స్టూడెంట్స్ అన్నా మేము అని చెప్పేసి ఎవరో పెద్ద ఆవిడనో కుర్రోడు అన్నాడు తమ్ముడు. ఆ 8 రూపాయలు కలిపి రౌండ్ ఫిగర్ 3.50 చేశారండి. సరేలే ఇంకా ఏం చేస్తామని చెప్పేసి నేనేం మాట్లాడలేదు. ఇదిగోండి 19.800 మీటర్ అయితే ఇచ్చాడు, 341 రూపాయ. అదే ఓలాలో అయితే 20 కిలోమీటర్కి 300 వచ్చింది, లేకపోతే ఇంకో 10 రూపాయలు ఎక్కువ వచ్చింది, 310 రూపాయలు. ర్యాపిడోలోనే 20 కిలోమీటర్కి 300, 320, 330 అలా వచ్చింది అనుకుంటా, 320 అలాగా. ఇక్కడ నుంచి మనకి బుకింగ్లు అయితే మెల్లగా చూసుకుంటా రెయింట్రీ పార్కు, నాగార్జున యూనివర్సిటీ, చిన్న కాకాని ఇంకా అటు నుంచి ఇంకా అలా వెళ్ళిపోవటమే. మంగళగిరి వెళ్ళి వెయిట్ చేయటమే, అక్కడ పావుగంట అక్కడ పావుగంట, చేసేదేం లేదు. టైం కూడా 8:20 అవుతుంది. టిఫిన్ చేద్దాం మెల్లగా వెళ్ళి చూసుకుంటా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూపిస్తాను నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందని. సర్వీస్ రోడ్లో ఉన్నా. ఇదిగోండి ఇదే eye hospital, Shankar eye hospital. Entry ఏమో అక్కడ ఎదర, అక్కడ టిఫిన్ హోటల్స్ ఉన్నాయి, అక్కడ హాస్పిటల్ ఇదే.
మనకి కాజా నుంచి ఓలాలో పికప్ ఒకటి వచ్చిందండి. Let's go to the pickup point. Service రోడ్లో ఉన్నాము, కాజా సర్వీస్ రోడ్లో. Let's go to the pickup point. ఇందాక ఓలా బుకింగ్ వచ్చింది, పికప్కి వెళ్తున్నా అని చెప్పాను కదండి. ఆ ఓలా పికప్కి వెళ్ళాను దగ్గరికి. వెళ్ళిన తర్వాత ఎమ్మటే ఊబర్లో కూడా బుక్ చేశారు. ఆ సేమ్ బుకింగ్ ఓలాలో 320 330 పడింది, ఊబర్లో బుక్ చేశారు. నేను ఓలా ఎమ్మటే క్యాన్సిల్ చేశా. వాళ్ళు వేరు వీళ్ళు వేరు అనుకున్నా, తీరా చూస్తే ఇద్దరు ఒకటేనండి. సరే ఓలా క్యాన్సిల్ చేశాను కదా, ఊబర్ ఓటీపీ కొట్టుకొని తీసుకొచ్చాను. ఇదిగోండి 368 రూపాయలు అయితే పడింది. 370 ఫోన్పే చేశారు. ఇప్పుడే దింపాను. 22 కిలోమీటర్ అయితే వచ్చిందండి ఇది. చూడండి, దానికి దీనికి 40 రూపాయలు డిఫరెన్స్ ఉంది. సేమ్ డెస్టినేషను 40 రూపాయలు డిఫరెన్స్ ఉంది ఓలాకను ఊబర్కి. అందరూ గమనించండి. కిలోమీటర్ కూడా చూపిస్తా ఎంత వచ్చింది. ఇదిగోండి 22 కిలోమీటర్, 21.940 మీటర్ అని చూపిస్తుంది. ఏదైనా ఓలాలో సేమ్ డెస్టినేషన్కి 330 చూపించింది, దీంట్లో 370 రూపాయలు, 40 రూపాయలు డిఫరెన్స్ ఉంది. చూసారు కదండి. టిఫిన్ చేద్దాం, ఇంకా టిఫిన్ చేయలేదండి ఇందాక. టిఫిన్ చేసి నెక్స్ట్ ఎక్కడ పడుతుందో చూపిస్తా. మనకైతే టిఫిన్ చేసిన తర్వాత ర్యాపిడోలో ఒకటి పికప్ వచ్చింది. Are you coming అంటే అప్పుడే మెసేజ్ కూడా వచ్చేసింది. I'm on way అని పెట్టేశా. Let's go to the pickup point. ర్యాపిడోలో అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. కరెక్ట్గా 7.5 కిలోమీటర్ వచ్చింది ఇది. దింపేశాను. 140 వచ్చింది. ట్రిపుల్ ఎస్ ఇడ్లీ రోడ్లకి 85 రూపాయలు అంట అక్కడికి బుకింగ్ కొట్టాక. కలెక్టర్ ఆఫీసా ఏదో వచ్చింది ఓవర్ బుకింగ్ 85 రూపాయలు కొట్టేశా. Let's go to the pickup point. ఈ 44 రూపాయలు అంటే చూడండి. టైం వచ్చేసి పావుదుకు 12 అయిందండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నా నేను. ఎండ మామూలు లేదు, ఉక్కపోతుంది బాగా. పర్లేదండి, వర్కౌట్ అయ్యింది కొంచెం. సాయంత్రం వస్తా 4 గంటలకి ఉండేవాడిని, కానీ ఇంకో గంట నాకు 10 కాంచి కొద్దిగా మెడ నొప్పి వస్తూ ఉంది. అందువల్ల నాకు కొద్దిగా ఏదో తేడాగా ఉందని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఇంటికి వెళ్ళిపోయి 4 దాటిన తర్వాత బయటికి అయితే వస్తాను. నైట్ టోటలైజ్ చూపిస్తాను మొత్తం మన ఎర్నింగ్స్ ఎంత అయింది అన్నది. మోగెండేస్తుంది, గాలి లేదండి మెయిన్, ముందు ఒక్కబోస్తుంది విపరీతంగా. బుకింగ్లు అయితే వస్తానే ఉన్నాయి చూడండి, బుకింగ్లు వస్తానే ఉన్నాయి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నా. మెడ నొప్పి బాగా ఎక్కువైతుంది, ఇంక ఇలాగే కంటిన్యూగా ఉంటే ఇంకా ఎక్కువైందని భయంతో ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నానండి. సాయంత్రం వస్తా లైన్కి, 4 దాటిన తర్వాత వస్తాను లైన్కి.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం వచ్చేసి 4:40 అయితే అయింది. మనకి ఊబర్లో పికప్ వచ్చింది, అందుకనే ఇంకా రన్నింగ్లోనే వీడియో తీస్తున్నా అనమాట. 4ంటికి ఆన్ చేస్తే ఇప్పుడు పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా ఇంట్లో ఉన్నా, బయటకు వచ్చి ఇంకేం పడతలేదని బయటకు వస్తే ఇప్పుడే పడింది. ఊబర్లో పికప్ వచ్చింది. 4:41 అయితే అయింది. పికప్కి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. దింపిన తర్వాత అప్డేట్ ఇస్తా. ఊబర్లో అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ రమా క్లాత్ షోరూమ్ గవర్నర్పేట అయితే పడింది, సివిల్ కోర్ట్ దగ్గర. ఇప్పుడే దింపాను. ఇది 11 కిలోమీటర్ ఏమి వచ్చింది. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేటప్పుడు బుకింగ్స్ మామూలుగా రాలేదు, ఓ రేంజ్లో వచ్చినాయి బుకింగ్స్. అసలుకి ఎంత దారుణంగా వచ్చినాయంటే అంత దారుణంగా వచ్చినాయి ఫ్రెండ్స్. అసలుకి 200, 250, 330 అలా వచ్చినాయి బుకింగ్స్. ఏం చేస్తాం మనకేమో కొంచెం మెడ ప్రాబ్లంగా ఉంది, నొప్పిగా ఉంది, వెళ్దాం అనిపించింది కానీ మళ్ళీ ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. తెగబడ్డాయి బుకింగ్లు అయితే మటుకు. ఇందాక మటుకు ఆన్ చేసిన తర్వాత అరగంట దాకా ఒక్కటి కూడా పడలేదు అసలు. అయితే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. టైం వచ్చేసి 7:20 అవుతుందండి. మనం అక్కడ ఊబర్ బుకింగ్ రమా క్లాత్ షోరూమ్ దింపిన తర్వాత అలా ఎదరికొచ్చా పుష్పాల సెంటర్ వైపు. తలనొప్పి బాగా నరాలు విపరీతం నొప్పి వస్తుంటే ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని టీ తాగానండి. అక్కడ టీ తాగిన తర్వాత ర్యాపిడో ప్రసాదం పాడు వచ్చింది, 141 రూపాయి దింపేశాను. దింపేసి ఓలా బుకింగ్ వచ్చింది సీతారాంపురం 110 రూపాయలని. ఓలా బుకింగ్ పికప్కి వెళ్తుంటే ర్యాపిడో వచ్చిందండి మంగళగిరికి. ఇప్పుడే డ్రాప్ చేశాను మంగళగిరిలో. వీళ్ళు 12 రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ పడిందండి. మామూలుగా అయితే 3.60 చూపించింది 22 కిలోమీటర్కి. ఇప్పుడే దింపానండి ర్యాపిడో బుకింగ్. ఇక్కడ నుంచి మనకు ఒక బుకింగ్ పడితే టార్గెట్ అయితే కంప్లీట్ అయిపోద్ది. టార్గెట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా కొద్దిగా ఎక్కువైంది అనమాట. చూద్దాం మరి ఇటు నుంచి పడిద్దా లేదా. 7:20 అయింది కదా, 8 దాకా అయితే ఉంటాం మంగళగిరిలో. పడబోతే కనుక తాడేపల్లి వెళ్ళిపోదాం, చేయగలిగింది ఏం లేదు. మా వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు అటు ఎన్ఆర్ఐ వైపు, ఆల్ఫా వైపు. వాళ్ళు వచ్చి గంట పైన అయితే ఏం పడతలేదంట. బా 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 కోరంగి బుకింగ్ మిస్ అయిపోయింది చూడండి, 310 రూపాయలు పడుంటే సూపర్ ఉండేది, మామూలుగా ఉండేది కాదు. వెళ్ళిపోయింది. ఏం చేస్తాం, మన ఓలాలో మెరుపుతీగలాగా వచ్చి వెళ్ళిపోతుంది, మనం చేయగలిగింది ఏం లేదు, వెయిటింగ్ చేయడమే.
ఇది మంగళగిరి మెయిన్ రోడ్డు అండి. ఇంతకుముందు ఈ రోడ్డు చాలా చిన్నగా ఉండేది అసలుకి. తర్వాత దీన్ని చాలా భారీ పెద్ద రోడ్డు చేశారు, మామూలు కాదు. 8 వరుసల రోడ్డు అంత పెద్ద చేశారండి.
చూడండి, రోడ్డు పెంచిన తర్వాత మంగళగిరి రూపురేఖలే మారిపోయినాయి, కళకళలాడుతూ ఉంది. మనకి ఆ ఓలా బుకింగ్ పోరంకి వచ్చుంటే కనుక మామూలుగా ఉండేది కాదు. మనం అసలు కిరాయి దింపితే టార్గెట్ కూడా అయిపోయేది, శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. ఏం చేస్తాం, ఈ ఓలాలో అంతే మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోతున్నాయి, యాక్సెప్ట్ అనేది అవ్వట్లేదు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలామంది మా వాళ్ళు కూడా అదే బాధపడుతున్నారు, ఓలా అంటే యాక్సెప్ట్ అవ్వట్లేదన్నా ఏంటన్నా దీని సొల్యూషన్ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఏం అర్థం కావట్లేదు. ఏం చేస్తాం, మన చేతిలో లేదు. వాళ్ళ మార్పు రావాలి. వాళ్ళ మార్పు రానంతకాలం మనం చేయగలిగిందే లేదు. లేకపోతే డ్రైవర్లు అందరూ యూనిటీగా ఉండి ఓలాని ఆపేస్తే వాళ్ళకి ఆఫీస్ లేదు ఇక్కడ, ఒక కస్టమర్ కేర్ కలవదు. అయినా సరే మన వాళ్ళు అందరూ తోలుతున్నారు. ఏం చేద్దాం, ఎవరి డ్రైవర్లు అందరు డ్రైవర్లు ఎవరి అవసరాలు అలా ఉన్నాయి, అందువల్ల తోలాల్సి వస్తుంది. మనం ఐకమత్యంగా ఉండి ఆఫ్ చేసుకుంటే, మనం ర్యాపిడో ఊబర్ తోలుకొని దీన్ని ఆపేస్తే కంపల్సరీ మన దారికి వస్తారు. కానీ మన ఆటో డ్రైవర్లో యూనిటీ ఉండదు, మన వాళ్ళు అయితే అలా చేయరు. అది ఏదైనా కలిసికట్టుగా ఉంటే సాధించుకోగలం. క్యాబ్ డ్రైవర్లు చూడండి, అలా కలిసికట్టుగా ఉండి వాళ్ళు సాధించుకున్నారు, చక్కగా రేట్లు పెంచుకున్నారు, ఇప్పుడు హ్యాపీగా తోలుకుంటున్నారు ఓలాలో. ఏదైనా కలిసికట్టుగా యూనిటీగా ఉంటే ఏదైనా సాధించుకోగలమండి. కలిసికట్టుగా లేకపోతే మనం ఉసూరుమంట బాధపడటం తప్ప చేయగలిగింది ఏం లేదు. ఇలా బాధపడటం తప్ప ఏం చేస్తాం, అంతే. ఇంకా క్లైమేట్ అయితే ఫుల్గా మారిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ మంగళగిరిలో. చూడండి, గాలి చల్లగా తగులుతుంది, ఉరుములు మెరుపులు ఎలా వస్తుందో మామూలుగా లేదు. కాసేపట్లో పడితే గట్టిగా వర్షం పడిద్ది అనుకుంటున్నా. వాతావరణం అంతా మారిపోయింది, చేంజ్ అయిపోయింది చూడండి. గాలి కూడా చల్లగా వస్తుంది. పడితే మనకి ఇంకా కాసేపట్లో గట్టిగా వర్షం పడిద్ది అనుకుంటున్నా.
మనకైతే తాడేపల్లి నుంచి ఊబర్ పడిందండి, తోట్లవల్లూరు 28 కిలోమీటర్ అయితే వచ్చింది. ఇప్పుడే డ్రాప్ చేశాను కస్టమర్ని. చూశారు కదా అసలుకి వర్షం ఒక పక్క, దారి ఏమో ఇలా ఉంది. 460 రూపాయల 95 పైసలు అయితే వచ్చింది. ఎక్స్ట్రా అమౌంట్ మొత్తం టోటల్ 700 అయితే తీసుకున్నాను అండి. ఈ కిరాయికి ఈ టైంలో ఈ వర్షంలో 700కు వచ్చినా తప్పులేదండి. అంతా రోడ్డు అసలుకి అటు ఎగుడు దిగుడుగా చెట్లు పడిపోయినాయి, అంతా గాలి వాన మామూలు లేదండి. చూడండి వర్షం అంతా బాగా పడింది. ఇంకా ఇక్కడ నుంచి ఉయ్యూరు వెళ్ళిపోదాం అండి. కరకట్ట రోడ్డు అయితే వద్దు మనకి, ఉయ్యూరు వెళ్ళిపోదాం. ఉయ్యూరు వెళ్ళిపోతే ఇదిగోండి తోట్లవల్లూరు నుంచి ఉయ్యూరు వెళ్ళిపోతే మెయిన్ రోడ్డు బాగుంటుంది మనకి. ఫోన్లో ఛార్జింగ్ కూడా 31% ఉంది. పవర్ సేవింగ్ మోడ్లో పెట్టానండి. ఇంకా బయలుదేరి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. 9:45 టైం కూడా చాలా ఓవర్ టైం అయింది, వెళ్ళిపోదాం అండి స్పీడ్గా. డ్యూటీ అయితే ఆపేస్తున్నానండి. ఇంకా పావుదొక్కు 11 అయితే అయింది. మనం తాడిగడప సెంటర్లో ఉన్నాం, పోరంకి తాడిగడప మధ్యలో. అనవసరంగా వెళ్ళానండి ఈ కిరాయికి. 10 రూపాయల సర్వీస్ కూడా రాలేదు. కంకిపాళ్ళ గ్యాస్ కొట్టించుకున్నా 380 రూపాయలు గ్యాస్ అయితే ఎక్కింది. మళ్ళా పొద్దున 360 రూపాయలు ఎంత గ్యాస్ కొట్టించా. అంతకుముందు గ్యాస్ ఆల్రెడీ పొద్దున తిరక కొట్టించక ముందు ఆల్రెడీ 2 పాయింట్లు ఉంది, అంటే దగ్గర దగ్గర 200 గ్యాస్ ఉంది. 500 పైన అయిందండి గ్యాస్. 5 ట్రిప్పులు దీంట్లో 1500 అయితే అయిందండి యూబర్లో. అది అసలు అంత దూరం వెళ్ళే బదులు 3 కిరాయిలు ఇక్కడే వేసుకుంటే చక్కగా వర్షం పడింది, కిరాయిలు ఇక్కడే పడేవి. అంతేలేండి, ఒక్కోసారి ఒక్కొక్క అనుభవం ఒక్కొక్క మనకి అనుభవం వస్తుంది ఒక్కొక్క కిరాయి. 5 బుకింగ్ డీటెయిల్స్ చూద్దాం. ఇదిగోండి 28 కిలోమీటర్ 460 రూపాయలు. కరెక్ట్గా 1 అవర్ 5 మినిట్స్ పట్టిందండి. మామూలుగా అయితే అరగంటలు వెళ్ళిపోవచ్చు, నైట్ టైం కాబట్టి ఏం దారి కనపడక మనకు ఆ టైం అయితే పట్టింది. ఇది 10.500 మీటర్ 184 రూపాయలు. తర్వాత 2 క్యాన్సిల్ అయినాయి, 2 3 క్యాన్సిల్ అయినాయి. తర్వాత ఇంకోటి 22 కిలోమీటర్ 368. తర్వాత 341 20 కిలోమీటర్కి. తర్వాత 162 రూపాయలు 8 కిలోమీటర్కి, 8.5 కిలోమీటర్కి. ఊబర్లో అయితే ఇదండి. 5 ట్రిప్పులకి 1497 రూపాయలు. ర్యాపిడోలో వచ్చి 5 ట్రిప్పులు అండి, దీంట్లో కూడా 883 రూపాయలు. ఒకటి 133, 372, ఒకటి 141, ఇంకోటి 97, ఒకటి 140 అండి. ఓలాలో కూడా చూద్దాం. ఎందుకు ఆన్లో ఉంటానంటే ఖాళీగా ఏం వెళ్తా, ఇంటికి వెళ్తే ఇటు వెళ్ళేటప్పటి నుంచి ఏమన్నా బుకింగ్ పడద్దామని చెప్పేసి ఆన్లో పెట్టానండి. ఇంకా వీడియో కూడా అప్లోడ్ చేయాలి కదా, ఇంక ఎప్పుడు ఛార్జింగ్ అయిపోతే అప్పుడు ఇంక వెళ్ళిపోవటమే, చూసుకుంటూ వెళ్తా. 128, 190, 164, 136 అండి. ఇంకా టోటల్ అయితే వేద్దాము.
ఓలాలో వచ్చి 136, తర్వాత 164, 136, 164, 190, 128, 190 ప్లస్ 128 అంతేనా? అంతే, 128. దీంట్లో 618 అండి. ఇంకా ఊబర్లో వచ్చేసి 1497, 1497 ప్లస్ ర్యాపిడోలో వచ్చి 883, 883. ఇదండి మనకి 2 రూపాయలు తక్కువ 3000 అయితే అయింది. ఇందులోంచి గ్యాస్కి ఒక 550 రూపాయలు అయితే అయింది. మైనస్ బండి ఈఎంఐ, ఆటో మెయింటెనెన్స్ ఒక 500. నా ఖర్చు అయితే వాళ్ళు 200 అయితే అయిందండి. ఫుడ్కి, పొద్దున టిఫిన్కి, ఇప్పుడు ఫుడ్కి 200 మైనస్ మూడిట్లో ఒక 55 రూపాయలు అయితే అయింది. ప్లాట్ఫామ్ ఛార్జీలు 60 రూపాయలు తీసేసేయండి. ఇదిగోండి, ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మొత్తం మనం ఎన్ని గంటలు, పొద్దున్న 4 గంటలకు వచ్చి 12 దాకా, అదే ఒక 4 అంటే 5, 6, 7, 8, 9, 10, 11, 12, అవి ఒక 8 గంటలు. సాయంత్రం మళ్ళీ 4:30 బయటకు వచ్చాము. 4:30 బయటకు వస్తే 4ంటికి వచ్చాము బయటికి. మళ్ళీ ఇప్పుడు 11 అవుతుంది. 5, 6, 7, 8, 9, 10, 11, ఈ ఒక 7 గంటలు, 7, 8, 15 గంటలు కష్టపడ్డామండి. 15 గంటలు కష్టపడితే మనకి గ్యాస్కి మెయింటెనెన్స్ పోంగా 1700 చిల్లర అయితే మిగిలిందండి. అది పరిస్థితి. వర్షం పడబట్టి ఆ లాంగ్ కిరాయాలు బట్టి మనకు అందులో పొద్దున కూడా ఎర్నింగ్స్ బాగానే అయినాయి. మధ్యాహ్నం భోజనం టైం కల్లా 1500 అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే వర్షం పడినప్పుడు లాంగ్ కిరాయిలకి అయితే దయచేసి అయితే వెళ్ళమాకండి. ఎందుకంటే అది నా కొత్త బండి కాబట్టి సరిపోయింది. అదే పాత బండి ఆ టైంలో ఎక్కడైనా ఆగిపోయినా ఏదైనా జరిగినా ఎవరు మనకు వచ్చేవాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉంటారండి. అందరు గమనించండి. కొత్తగా ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు లాంగ్ కిరాయిలకి అయితే వెళ్ళొద్దు తెలియకుండా. నాకు తెలుసు కాబట్టి, మాకు ఎలా గ్రూప్ ఉంది కాబట్టి నేను వెళ్ళానండి. ఏదైనా జరిగినా మా గ్రూప్లో వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు, అందుకనే వెళ్ళాను నేను. ఒక యూనియన్ అనేది ఉండాలి కంపల్సరీ ఆటో ఫీల్డ్లో ఉన్నప్పుడు. అందరూ గమనించండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కనుక తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా సరే కామెంట్ చేయండి. ఇవాళ మీరు ఎంత ఎర్నింగ్ బుకింగ్ ఏదో వచ్చిందండి. అబ్బా పెద్ద బుకింగ్ 200 చిల్లర పడిందండి బెంజ్ సర్కిల్కి, పోయింది. ఇవాళ మీరు ఎంత ఎర్నింగ్ చేశారనేది కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఓకే, మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. Thanks for watching. Good night all. రేపు బుకింగ్ పడిందా లేదని తెలియజేస్తానండి. ఇటు నుంచి ఖాళీగా వెళ్ళానా బుకింగ్ పడిందని నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Okay, love you all.